శ్రీలంక పర్యటనలో ఉన్న టీమిండియా T20 సిరీస్ను కైవసం చేసుకుంది. పల్లెకెలే వేదికగా జరిగిన రెండో T20 మ్యాచ్లో డక్వర్త్ లూయిస్ పద్ధతిలో భారత జట్టు విజయం సాధించింది. దీంతో మరో మ్యాచ్ మిగిలి ఉండగానే 2-0తో సిరీస్ని సొంతం చేసుకుంది. 162 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియాకు వరుణుడు అడ్డపడ్డాడు. భారత జట్టు ఇన్నింగ్స్ తొలి ఓవర్లోనే వర్షం మొదలైంది. దీంతో ఇన్నింగ్స్ను కుదించాలని అంపైర్లు నిర్ణయించారు. దాంతో భారత జట్టు 8 ఓవర్లో 78 పరుగుల లక్ష్యాన్ని ఇచ్చారు. యశస్వి jaiswal 30, SuryaKumaryada 26, హార్దిక్ పాండ్యా 22 మెరుపు బ్యాటింగ్తో 6.3 ఓవర్లోని లక్ష్యాన్ని చేరుకొని మ్యాచ్ను ముగించారు. ఈ సిరీస్ విజయంతో టీమిండియా నయా head coach Gautam Gambhir, captain SuryaKumaryada బోరీ కొట్టారు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన శ్రీలంక నిర్ణీత 20 ఓవర్లో 9 వికెట్ల నష్టానికి 161 పరుగులు చేసింది. కుశాల్ పెరీరా 34 బంతుల్లో 6 ఫోర్లు 2 సిక్స్లతో 53 పరుగులు హాఫ్ సెంచరీతో రాణించగా, పాతుమ్ నిశంక 24 బంతుల్లో 5 ఫోర్లతో 32 పర్వాలేదనిపించాడు. భారత బౌలర్లో రవివిష్ణు 3 వికెట్లు తీయగా అర్ష్దీప్ సింగ్ 2, అక్షర్ పటేల్ 2, హార్దిక్ పాండ్యా 2 వికెట్లు తీశారు. అనంతరం భారత్ 6.3 ఓవర్లోనే 3 వికెట్లు మాత్రమే కోల్పోయి 81 పరుగులు చేసి సునాయాస విజయాన్ని అందుకుంది. jaiswal 15 బంతుల్లోనే 3 ఫోర్లు 2 సిక్స్లతో 30 పరుగులు చేశాడు. SuryaKumaryada 12 బంతుల్లో 4 ఫోర్లు 1 సిక్స్తో 26 పరుగులు, హార్దిక్ పాండ్యా 9 బంతుల్లో 3 ఫోర్లు 1 సిక్స్తో 22 పరుగులతో రాణించారు. శ్రీలంక బౌలర్లో మహేషా తీక్షణ, వానిందు హసరంగా, మహేషా పతిరణ తలో వికెట్ తీశారు. 162 పరుగుల లక్ష్య ఛేదనకు దిగిన భారత్ 3 బంతులు ఆడిన తర్వాత 6 పరుగులు చేయగా వర్షం అంతరాయం కలిగించింది. దాంతో గంటన్నర పాటు ఆటకు అంతరాయం కలిగింది. వర్షం ఆగిపోవడంతో మ్యాచ్ తిరిగి ప్రారంభమవగా అంపైర్లు భారత లక్ష్యాన్ని కుదించారు. డక్వర్త్ లూయిస్ పద్ధతిలో భారత లక్ష్యాన్ని 8 ఓవర్లో 78 పరుగులుగా నిర్ణయించారు. ఆట తిరిగి ప్రారంభమైన వెంటనే భారత్కు షాక్ తగిలింది. sanju samsn తీక్షణ బౌలింగ్లో గోల్డెన్ డకౌట్గా వెనుదిరిగాడు. shubamangill గాయంతో ఈ మ్యాచ్కు దూరమవడంతో అతని స్థానంలో తుది జట్టులోకి వచ్చిన sanju samsn తీవ్రంగా నిరాశపరిచాడు. ఆ తర్వాత క్రీజ్లోకి వచ్చిన సూర్యకుమార్ యాదవ్తో యశస్వి jaiswal విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగాడు. ఈ ఇద్దరు దూకుడుగా ఆడటంతో భారత్ 4 ఓవర్లోనే 50 పరుగులు పూర్తి చేసుకుంది. ప్రమాదకరంగా మారిన ఈ జోడీని మతీషా పతిరణ విడదీశాడు. ఊరించే బంతితో సూర్యకుమార్ యాదవ్ను క్యాచ్ అవుట్గా బోల్తా కొట్టించాడు. హార్దిక్ పాండ్యా బ్యాటింగ్కు రాగా jaiswal హసరంగా బౌలింగ్లో ఓ భారీ సిక్సర్ బాది మరుసటి బంతికే క్యాచ్ అవుట్గా వెనుదిరిగాడు. ఇక క్రీజులోకి వచ్చిన రిషబ్ పంత్ అలాగే హార్దిక్ పాండ్యా ఓ భారీ సిక్సర్తో పాటు 2 బౌండరీలు బాది విజయలాంఛనాన్ని పూర్తి చేశారు. దాంతో టీమిండియా సిరీస్ని గెలుచుకుంది.